అటువంటి వ్యక్తి వేర్ is now? Vijayawada జిల్లా జైల్లో అటు పక్కన జేబు దొంగలు, ఈ పక్కన గంజాయి దొంగలు, ఆ పక్కన బ్లేడ్ బ్యాచ్ మధ్యలో నేల మీద పడుకొని ఉన్నాడు. ఎందుకు అని చెప్పి నేను అడుగుతూ ఉన్నా జగన్మోహన్ రెడ్డి గారు, ఎందుకు? ఎవరు వెన్నుపోటు వల్ల అతను జైల్లో ఉన్నాడు? ఒక ఐఏఎస్ ఆఫీసర్. మీరు కాదా కారణం? మీ స్నేహం కాదా కారణం? మీ అవినీతి ఆకాంక్ష కాదా కారణం? మీ అవినీతి ఆలోచనలు కాదా కారణం ఈరోజు ఐఏఎస్ ఆఫీసర్ జైలు పాలవటానికి? ఇంకొక IAS officer Krishna Mohan Reddy, where is now? అతను కూడా విజయవాడ జిల్లా జైల్లో కట్టికి నేల మీద పడుకున్నాడు, పట్టు మంచాల మీద పడుకున్నాడు సార్. ఈ బ్యాచ్ 5 ఏళ్ల జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో అబ్బో వీళ్ళు పట్టుకుని నేను ఇస్తేనే ఫోన్ మాట్లాడతారు జగన్మోహన్ రెడ్డి గారు అన్నాడు కృష్ణమోహన్ రెడ్డి గారు. ఎక్కడున్నారు సార్ రెడ్డి గారు మీరు? సెల్ నెంబర్ ఎంత?